BRS MLA Padi Koushik Reddy over action మామూలుగా లేదు. పావలా చేయమంటే రూపాయి పావలా అతితో ఎక్స్ట్రాలు చేస్తున్నాడు కౌశిక్. సొంత పాపులారిటీ కోసం Koushik Reddy చేస్తున్న కక్కుర్తి పనులు, వేస్తున్న జూనియర్ ఆర్టిస్ట్ వేషాలతో బీఆర్ఎస్ అధిష్టానం కూడా సమాధానం చెప్పుకోలేని దుస్థితిలోకి పడిపోయింది. ఎప్పుడో మర్చిపోయిన ఆంధ్ర తెలంగాణ ప్రస్తావనను ఇప్పుడు తీసుకొచ్చి మళ్లీ అగ్గి రాజేసి ఏకంగా పార్టీనే సంక్షోభంలో పడేశాడు కౌశిక్.
మిస్టర్ గాంధీ గారు, నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడ్నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతాం అనుకున్నావా ఏంది బిడ్డ?
Padi Koushik Reddy BRS Huzurabad MLA, పేరుకు ఎమ్మెల్యే అయినా ఇతగాడి అతి చేష్టలు చూసి పార్టీలోనే చాలా మంది సూసైడ్ స్టార్ అని పిలుస్తారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కౌశిక్ చేసిన ఓవర్ యాక్షనే ఇందుకు కారణమంటారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మీరు గెలిపించకపోతే కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటానంటూ ఓ వీడియో రిలీజ్ చేసి ఓటర్స్ని ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేశారనే ఆరోపణలు Koushik Reddy మీద బోలెడు ఉన్నాయి.
మీరు మాకు ఓటేయకుంటే మా ముగ్గురి శవాలనే మీరు చూడరు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు ఓటేసి లీడిస్తే జయయాత్రకు వస్తా, లేకుంటే 4వ తారీఖున శివయాత్రకి మీరు రారి.
భార్య కూతురుతో కలిసి చేసిన ఆ వీడియో పుణ్యమో లేక మరొక కారణమో కానీ ఎట్టకేలకు హుజూరాబాద్ నుంచి ఎమ్మెల్యే అయ్యారు Koushik Reddy. ఇక అప్పటి నుంచి ఇతగాడి అతికి అడ్డే లేకుండా పోయింది. ఏం మాట్లాడినా ఏం పని చేసినా పబ్లిసిటీ యావ తప్పితే పబ్లిక్ ఇంట్రెస్ట్ అస్సలు ఉండదు. రాజకీయ ఉనికి కోసం హడావిడి చేసే వాళ్ళని చూశాం కానీ ఇంత అతిగాడిని మాత్రం ఎప్పుడూ చూడలేదు. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీని ఉద్దేశించి చేసిన నాన్ లోకల్ ఆంధ్ర వ్యాఖ్యల్ని అయితే బీఆర్ఎస్ నేతలే అసహించుకుంటున్నారు. తెలంగాణ ఉద్యమం జరిగే సమయంలో ఉద్యమ స్ఫూర్తిని రగిలించటానికి ఆ తరహా మాటలు వాడారే తప్పితే విద్వేషంతో కాదని, అంతా ముగిసిపోయి 10 ఏళ్లు మనం అధికారంలో ఉన్నాక మళ్ళీ ఆంధ్ర తెలంగాణల మాటలేమిటి, ఇతగాడికి మతిగాని పోయిందా అంటూ గులాబీ నేతలే మాట్లాడుకుంటున్నారు. ఈ సమయంలో ఇలాంటి వ్యాఖ్యల వల్ల బీఆర్ఎస్ కు నష్టమే తప్ప వీసమెత్తు లాభం కూడా లేదు. Koushik Reddy కేవలం తన సొంత డబ్బా కొట్టుకోవటం కోసం పార్టీ ప్రయోజనాలని పణంగా పెడుతున్నాడు. బీఆర్ఎస్ లో మెజార్టీ నాయకులకు అభిప్రాయం కూడా ఇదే. కౌశిక్ ఓవర్ యాక్షన్ చూసిన పార్టీ పెద్దలు కూడా ఓవర్ యాక్షన్ చాలు, ఇక నోరు మూసుకోమని కౌశిక్ రెడ్డికి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఎన్నికల దగ్గర పడుతున్న టైంలో హైదరాబాద్లో సీమాంధ్ర ఓట్లు చాలా కీలకంగా ఉండే చోట ఈ సెగ స్టార్ ఇలా ఓవర్ యాక్షన్ చేసి మరీ బీఆర్ఎస్ను నిండా ముంచేటట్లు ఉన్నాడని కూడా మాట్లాడుకుంటున్నారు. ఇదే సమయంలో అసలు శేర్లింగంపల్లిలో Arekapudi Gandhi కి బీఫామ్ ఇచ్చింది బీఆర్ఎస్ అధినాయకత్వమే కదా, 10 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉన్నది బీఆర్ఎస్లోనే కదా, అప్పుడు గుర్తుకు రాలేదా ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్? అసలు గొడవలన్నీ సమసిపోయి అందరూ కలిసి హాయిగా బతుకుతున్న సమయంలో ఇలాంటి రెచ్చగొట్టుడు కామెంట్స్ ఎందుకన్నది బీఆర్ఎస్లో చాలా మంది నేతల వాదన. అసలు Koushik Reddy ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? అయిన దానికి కాని దానికి ఓ తెగ పూసేసుకుని వ్యవహారాన్ని ఎందుకు కంపు కంపు చేస్తున్నారంటూ ఆరా తీస్తే చాలా ఆసక్తికర విషయాలు తెలుస్తాయి. కౌశిక్ అనేవాడి అతి ఓవర్ యాక్షన్ అంతా భవిష్యత్ రాజకీయానికి ఒక సరైన ఫౌండేషన్ కోసమే. ఇలా ప్రతి దానికి తెగ రియాక్ట్ అయిపోయి హైకమాండ్ దృష్టిలో ఉంటూ ఏకంగా హరీష్ రావు, కేటీఆర్ తర్వాత స్థానాన్ని ఆక్రమించాలనేటువంటిది ఇతగాడి ప్లాన్. ఇక బీఆర్ఎస్ ఎప్పుడు అధికారంలోకి వస్తే అప్పుడు మంత్రి పదవి కూడా కొట్టేయాలనేటువంటిది కౌశిక్ హిడెన్ ఎజెండా. అయితే తన పర్సనల్ ఎజెండా కోసం పార్టీ ప్రయోజనాల్ని తాకట్టు పెడితే చివరకు మునిగేది ఎవరో ఈ చైల్డ్ కమ్ జూనియర్ ఆర్టిస్ట్ తెలుసుకోవాలనేటువంటిది బీఆర్ఎస్ సీనియర్స్ ఒపీనియన్. గులాబీ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలకు చీర గాజులు పంపిస్తానంటూ కౌశిక్ అన్న మాటలు పొలిటికల్ సెగలు రేపాయి.
నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ 10 మంది మారిన ఎమ్మెల్యేలకి. మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టే ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టే ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా. ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కౌశిక్ కామెంట్స్ మహిళలను అవమానించే రీతిలో ఉన్నాయంటూ కాంగ్రెస్ ఉమెన్ వింగ్ నేతలు రివర్స్ అవ్వటంతో బీఆర్ఎస్ నేతలంతా సెల్ఫ్ డిఫెన్స్ లో పడాల్సి వచ్చింది. వివిధ వర్గాల మహిళల నుంచి కూడా అభ్యంతరాలు రావడంతో కౌశిక్ కామెంట్స్ బూమ్రాంగ్ అయ్యాయి. ఈ సందర్భంగా అసలు బీఆర్ఎస్ నాయకులకు మహిళలపై ఉన్న అభిప్రాయం చులకన భావం అంటూ డిస్కషన్ మొదలవటం కూడా బీఆర్ఎస్ కు ఇబ్బందికరంగా మారింది. కౌశిక్ అతివాగుడుతో ఆ మధ్య మహిళలకు ఉచిత ప్రయాణం విషయంలో కేటీఆర్ అన్న మాటల్ని కూడా మరోసారి లాగుతున్నారు కాంగ్రెస్ క్యాడర్.
బస్సులు అల్లం వెల్లిపాయ ఏరితే తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం. ఇన్ని రోజులు మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అద్దంటాం.
రెండు సందర్భాలను కలిపి మాట్లాడుతూ అసలు గులాబీ పార్టీ నేతలకు మహిళలంటే కనీస గౌరవం ఉందా అని మాట్లాడుకోవటం ఇరుకున పెడుతోందట పార్టీ వర్గాలను. ఉచిత బస్సు ప్రయాణంపై చేసిన కామెంట్స్ కు స్వయంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటే క్షమాపణలు చెప్పుకోవాల్సినటువంటి దుస్థితి కల్పించారు. ఇక ఎమ్మెల్యేల ఫిరాయింపు ఎపిసోడ్లో ఇప్పటి వరకు బీఆర్ఎస్దే పైచేయి. కోర్టు ఆదేశాల తర్వాత కూడా పార్టీలో భరోసా పెరిగింది. కానీ Koushik Reddy అరెకపూడి గాంధీపై వ్యక్తిగత విమర్శలు చేయటం, అదే ఊపులో చీరా గాజుల ప్రస్తావన తీసుకురావడంతో మొత్తం ఎపిసోడ్ ఒక్కసారిగా తలకిందులైంది. కౌశిక్ మాటలు ఖచ్చితంగా పార్టీకి నష్టం చేసేవే అనేది గులాబీ పార్టీలో టాప్ టు బాటం ఉన్న అభిప్రాయం. ఈ క్రమంలోనే ఓ విషయం బీఆర్ఎస్ వర్గాల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. చీర గాజుల కామెంట్ల తర్వాత ఫామ్ హౌస్ నుంచి కౌశిక్ రెడ్డికి కాల్ వచ్చిందని, అసలు సోయిలో ఉండే మాట్లాడుతున్నావా అంటూ రెడ్డి గారికి ఫోన్లోనే చీవాట్లు పెట్టారట హైకమాండ్ నేతలు. కొన్ని విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకొని కంపు చేయవద్దురా బాబు అని కూడా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చినట్లు మాట్లాడుకుంటోంది గులాబీ క్యాడర్. అదే సమయంలో తన వ్యక్తిగత పాపులారిటీ, అధిష్టానం దృష్టిలో హీరోయిక్ ఇమేజ్ కోసం కౌశిక్ ఈ మధ్య ప్రతి విషయంలో ఓవర్గా రియాక్ట్ అవుతున్నారన్న విషయం కూడా అందరికీ అర్థమైంది. ఇక ఛాలెంజ్ ఎపిసోడ్లో ఎమ్మెల్యే Arekapudi Gandhi ని ఉద్దేశించి Koushik Reddy చేసిన నాన్ లోకల్ ఆంధ్ర వ్యక్తి అనేటువంటి కామెంట్స్ గులాబీ పార్టీని డ్యామేజ్ చేశాయి. జిహెచ్ఎంసీ ఎన్నికల దగ్గర పడుతున్నటువంటి ఈ సమయంలో సీమాంధ్ర ఓట్లు కీలకంగా ఉండే చోట Koushik Reddy వ్యాఖ్యల ఎఫెక్ట్ పడుతుందన్న చర్చ కూడా ఇప్పుడు గులాబీ పార్టీలో ఇన్సైడ్ గా జరుగుతోంది. ఇదే సమయంలో అసలు గాంధీకి బీఫామ్ ఇచ్చింది బీఆర్ఎస్ అధినాయకత్వమే కదా, అప్పుడు గుర్తుకు రాలేదా ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్? అసలు గొడవలన్నీ సమసిపోయి అందరూ కలిసి హాయిగా ఉంటున్నటువంటి ఈ సమయంలో ఇలాంటి రెచ్చగొట్టుడు వ్యాఖ్యల వల్ల నష్టమే తప్పితే వీసమెత్తు ప్రయోజనం ఉంటుందా అని కూడా అనుకుంటున్నాయి గులాబీ వర్గాలు. మొత్తంగా కౌశిక్ ఎపిసోడ్ ఎటు నుంచి ఎటు నష్టం చేస్తుందో అన్న టెన్షన్ బీఆర్ఎస్ వర్గాల్లో పెరుగుతోంది. ఈ అతిగాడు చైల్డ్ ఆర్టిస్ట్ కు ఎక్కువ, జూనియర్ ఆర్టిస్ట్ కి తక్కువ అని చెప్పుకుంటూ బీఆర్ఎస్ నేతలే బహిరంగంగా నవ్వుకుంటున్నారు.